దీవెనకరమైన స్థితిలో ఉండవలసిన లోతు శాపంలోకి వెళ్ళిపోయాడు, శాపంలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మొర బహు గొప్పదంట. అంత పాపము చేస్తున్న ప్రజల యొక్క విధానంలో నుంచి దేవాతి దేవుడు, ప్రియ దేవుని బిడ్డలారా, లోతుని కాపాడడానికి అబ్రహామును ఎన్నుకుని అబ్రహాము మొరపెడుతున్నాడు లోతు కోసం. ఏమని తెలుసా? ప్రభా, అక్కడ 50 మంది ఉంటే కాపాడతావా? ప్రభా, అక్కడ 30 మంది ఉంటే కాపాడతావా? ప్రభా, అక్కడ 20 మంది ఉంటే కాపాడతావా? ప్రభా, అక్కడ 10 మంది ఉన్నా. ఈ రోజు సేవకుడు ఎంత కన్నీరు కారుస్తున్నాడు తెలుసా నీకు? నీకు అర్థం కాదు. లోతుకు అర్థం కాల, లోతు జీవితానికి అర్థం కాల. నువ్వు అనుకుంటున్నావు అంత నా క్రెడిట్ నా గొప్పతనం అనుకుంటున్నావు. సేవకుడు కన్నీరు కార్చి ప్రార్థించి లోతు దగ్గరకు దైవదూతను పంపించాడు వాళ్ళని కాపాడని. పంపిస్తే దైవదూతలు వెళ్ళి ఆ లోతును కాపాడడానికి బయటికి తీసుకొస్తే లోతు 3 పనులు చేస్తాడు. అసలు దైవదూతలు ఎందుకు వచ్చారు లోతుకు అర్థం కాల. పట్టణాన్ని నాశనం అయిపోతుంది, నువ్వు రా, నీకోసం ఫలానా వ్యక్తి కన్నీరు కారుస్తున్నాడు, నీకోసం ఫలానా వ్యక్తి రోదన చేస్తున్నాడు అన్నది అర్థం కావట్లా. ఈ రోజు సంఘములో చాలా మందికి తెలియట్లా ప్రియ దేవుని బిడ్డలారా. వాళ్ళకి లోకంలో బ్రతకడానికి ఇష్టపడుతున్నారు, లోకంలో ఉన్న ప్రయారిటీ కోసం ఇష్టపడుతున్నారు, లోకంలో ఉన్న హోదా కోసం ఇష్టపడుతున్నారు, కానీ దేవుని కోసం ఇష్టపడట్లా. ఏమండి, ఒక పూట దేవుని సన్నిధిలో నీవు దేవుని కోసం కేటాయించుకుంటే నీ జీవితం నష్టపోయేది ఏం లేదు.